తాజా అంశాన్ని చూస్తున్నాం. అన్నమయ్య జిల్లా రాయల్పాడు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేటు బస్సులు ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందగా నలభై మందికి గాయాలయ్యాయి. ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, ప్రమాదం ఎలా జరిగింది?
కర్ణాటక ఆంధ్ర రాష్ట్ర సరిహద్దుల్లోని అన్నమయ్య జిల్లా రాయల్పాడు సమీపంలో ఈ తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో సంఘటనా స్థలంలో ఒకరు చనిపోగా మరో నలభై మందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులందరినీ అటు కర్ణాటకలోని కోలారు, అదేవిధంగా శ్రీనివాసపురం, ఆ మరోవైపు మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. మదనపల్లి నుంచి బెంగళూరుకు వెళ్తున్న బస్సు, అటువైపు బెంగళూరు నుంచి కడపకు వస్తున్న ప్రైవేట్ బస్సును ఓవర్టేక్ చేయబోయి ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఆ మదనపల్లి నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న బస్సులో నిద్రిస్తున్న కండక్టర్, బస్ కండక్టరు ఆ సంఘటనా స్థలంలో ప్రాణాలు కోల్పోయారు. రెండు బస్సుల్లో ప్రయాణిస్తున్న వ్యక్తులు, అంటే బెంగళూరు నుంచి కడపకు వస్తున్న బస్సు, అదేవిధంగా మదనపల్లి నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న రెండు బస్సుల్లో ప్రయాణిస్తున్న ఆ ప్రయాణికులు తీవ్రంగా గాయాల పాలయ్యారు. మదనపల్లి నుంచి బెంగళూరు వైపు వెళ్తున్న బస్సులో ఉన్న ఇరవై మందికి తీవ్ర గాయాలవగా ఆ బెంగళూరు నుంచి కడప వైపు వస్తున్న బస్సులో ప్రయాణిస్తున్న వారికి పద్దెనిమిది మందికి తీవ్ర గాయాలైనట్టు పోలీసులు తెలిపారు. క్షతగాత్రులందరినీ అటు కర్ణాటకలోను ఇటు ఆంధ్రప్రదేశ్ లోని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ధన్యవాదాలు నారాయణప్ప.